నేడు వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా సికింద్రాబాద్లోని 49 సెంటర్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 49 fertility centre medical director doctor Jyothi, 49 executive director CEO mister Vinesh Gadiya పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో 49 ఫెర్టిలిటీ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకుని పిల్లలను పొందిన తల్లిదండ్రులు వారి చిన్నారులు సందడి చేశారు. ఈ సందర్భంగా 49 ప్రత్యేక ట్యూన్ను ఆవిష్కరించింది. ఇది సంతానలేమి సమస్యలు ఉన్నవారు సంతానం కోసం చేసే ప్రయాణంలో వారి భావోద్వేగం, హృదయ స్పందనను వారు ప్రశాంతంగా ఉండడానికి చేసే ప్రక్రియను అనుసంధానం చేయడానికి రూపొందించిన ప్రత్యేక ట్యూన్ అని డాక్టర్ జ్యోతి తెలిపారు.
Was born on this day. So throughout the world celebrate చేయటం జరుగుతుంది. 49లో కూడా 450 స్టాఫ్స్తో పాటు మేము సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ సెలబ్రేషన్లో ముఖ్యంగా మన 49 బేబీస్ వచ్చారు అండ్ లాంచ్ చేశారు together in IVF and music of hope అని. సో ఈ మ్యూజిక్లో మనము 49లో ఫస్ట్ మొట్టమొదటిగా ఒక కాన్సెప్ట్తో వచ్చాము. పిల్లలు లేక బాధపడే వాళ్ళు చాలా సైకలాజికల్ స్ట్రెస్లో ఉంటారు. సో వీళ్ళకి ఈ మ్యూజిక్ వల్ల, music connects lot of energy and connects lot of emotion, ఒక పాజిటివిటీ అనమాట. ఆ కామ్నెస్ చేసి కూడా న్యాచురల్గా కూడా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు స్ట్రెస్ని తగ్గించుకొని. సో ఈ మ్యూజిక్ లాంచ్ చేసి అండ్ ఒక స్ట్రెస్ అనేది తగ్గించి పిల్లలు లేక బాధపడే వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటం అని ఒక నుక్కడ్ నాటకాన్ని కూడా లాంచ్ చేయటం జరిగింది ఈ వరల్డ్ ఐవీఎఫ్ డేలో. 49 గురించి చెప్పాలంటే ఆల్ ఆధునిక టెక్నాలజీ ఎవ్రీ ఇయర్ లాంచ్ చేస్తున్నాం. సక్సెస్ రేట్ అనేది హైయెస్ట్ స్టాండర్డ్తో స్టిల్ అఫోర్డబుల్ ఉండాలనే మా ఒక కాన్సెప్ట్. సో ఈ సందర్భంగా ఈరోజు 1 మంత్ వరకు 25% డిస్కౌంట్ ఐవీఎఫ్ ప్రాసెస్లో అనౌన్స్ చేస్తున్నాము. ఈ సర్వీస్ చేయటానికి మన అందరు కన్సల్టెంట్ హెల్ప్తో ఆల్ 11 సెంటర్ ఆఫ్ 49లో ఈ సర్వీస్ ఉంటుంది. ఆల్రెడీ 10,000 ప్లస్ కపుల్స్ ఒక 3 ఇయర్స్లోనే పిల్లలతో వెళ్ళారు. ఇంకా ఎంతోమంది పిల్లలు లేక బాధపడే వాళ్ళు బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాము. అసలు ఏపీ తెలంగాణలో బాధపడే కపుల్స్ ఉండకూడదనే ఆ ఇమోషన్ అనమాట. So we are very happy today. Problems ఉన్న వాళ్ళు వచ్చి కన్సల్ట్ అయ్యి కన్సీవ్ అయ్యి కంగ్రాచులేట్గా వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you.
Hello brother, నువ్వే కనిపిస్తున్నావు మొత్తం. అరే జరుగు బాయ్,
బ్రదర్ నువ్వు జరిగి
జరిపు అడికి జరిపు.
You know what the celebration, and today is World IVF Day. ఈ డే ఒక ఆస్పీషియస్ డే అనమాట. So thank you all of you for coming here. We are very honoured and now you know what influence.